Medical alerts sponsored by New India Assurance Company బాంబేలో రమ్దా హాస్పిటల్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, అవార్డ్ డిస్ట్రిబ్యూషన్స్ చేసినప్పుడు అన్ని స్టేట్స్లో వాళ్ళు పేషెంట్ ఫీడ్బ్యాక్ తీసుకొని బెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ విభాగంలో ఆంధ్రప్రదేశ్లో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ని రికగ్నైజ్ చేసి లాస్ట్ వీక్ అవార్డు ఇచ్చారు. ఈ మెయిన్ అవార్డు ఉద్దేశం ఏంది అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయా లేదా అండ్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారా, పాపులర్ డాక్టర్స్ ఉన్నాయా, పేషెంట్ క్లినికల్ అవుట్కమ్స్ ఎట్లున్నాయి, వీళ్ళకి రెఫర్ చేసే కేసెస్ it's a tertiary కేసెసా starting కేసా. ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక పది హార్ట్ అటాక్ కేసుల్లో మనకు వచ్చేది హై ఎండ్ కేసు, అంటే ఆల్మోస్ట్ ఆల్ వెంటిలేటర్ మీదకి ఎంటర్ అయ్యే కేసులే మనకు వస్తున్నాయి. అంటే it is a normal. ఇప్పుడు చాలా హాస్పిటల్స్ వచ్చినాక నార్మల్ డిజీజెస్ అన్నీ బయటే జరిగిపోతున్నాయి. మన దగ్గరికి వచ్చేసరికి హై ఎండ్ కేర్, ఎప్పుడు ఏది multi disciplinary approach, emergency, I C U, cardiology, అన్ని డిపార్ట్మెంట్స్ కావాల్సి వచ్చినప్పుడే mostly Apollo speciality hospital Nellore గుర్తొస్తుంది. ఈ పేషెంట్ సర్వేస్లో వాళ్ళు తీసుకొని మనల్ని best multi speciality hospital in Andhra Pradesh అని గుర్తించి లాస్ట్ వీక్ అవార్డు వచ్చిన దానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, bonding relation.
Medical alerts sponsored by New India Assurance Company బాంబేలో రమ్దా హాస్పిటల్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, అవార్డ్ డిస్ట్రిబ్యూషన్స్ చేసినప్పుడు అన్ని స్టేట్స్లో వాళ్ళు పేషెంట్ ఫీడ్బ్యాక్ తీసుకొని బెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ విభాగంలో ఆంధ్రప్రదేశ్లో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ని రికగ్నైజ్ చేసి లాస్ట్ వీక్ అవార్డు ఇచ్చారు. ఈ మెయిన్ అవార్డు ఉద్దేశం ఏంది అంటే, ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయా లేదా, అండ్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారా, పాపులర్ డాక్టర్స్ ఉన్నాయా, పేషెంట్ క్లినికల్ అవుట్కమ్స్ ఎట్లున్నాయి, వీళ్ళకి రెఫర్ చేసే కేసెస్ it's a tertiary కేసెసా, starting కేసా. ఇప్పుడు మీరు చూసుకుంటే ఒక పది హార్ట్ అటాక్ కేసుల్లో మనకు వచ్చేది హై ఎండ్ కేసు, అంటే ఆల్మోస్ట్ ఆల్ వెంటిలేటర్ మీదకి ఎంటర్ అయ్యే కేసులే మనకు వస్తున్నాయి. అంటే it is a normal. ఇప్పుడు చాలా హాస్పిటల్స్ వచ్చినాక నార్మల్ డిజీజెస్ అన్నీ బయటే జరిగిపోతున్నాయి. మన దగ్గరికి వచ్చేసరికి హై ఎండ్ కేర్, ఎప్పుడు ఏది multi disciplinary approach, emergency, I C U, cardiology, అన్ని డిపార్ట్మెంట్స్ కావాల్సి వచ్చినప్పుడే మోస్ట్లీ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ nellore గుర్తొస్తుంది. ఈ పేషెంట్ సర్వేస్లో వాళ్ళు తీసుకొని మనల్ని best multi speciality hospital in Andhra Pradesh అని గుర్తించి లాస్ట్ వీక్ అవార్డు వచ్చిన దానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.